హాయ్ అండి, welcome to my channel. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను చూపించబోయే recipe Andhra style pulao. Andhra స్టైల్లో పలావ్ రుచిగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? దీనికి కావాల్సిన పదార్థాలు మసాలాలండి. ఈ మసాలా జాజికాయ, జాపత్రి, యాలకులు, లవంగాలు, చెక్క, బిర్యానీ ఆకు, కొంచెం జీడిపప్పులు. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఇందులో నేను నెయ్యి వేసుకుంటున్నానండి. నెయ్యి ఇష్టపడిన వాళ్ళైతే ఆయిల్ కూడా వేసుకోవచ్చు, లేదు అంటే సగం నెయ్యి సగం ఆయిల్ కూడా వేసుకోవచ్చు. కాగిన తర్వాత ఇందులో మసాలాలు ఒక్కొక్కటిగా వేసుకుని వేయించుకోవాలి. మరీ మాడిపోకూడదండి, దోరగా వేయించుకోవాలి. ఇందులో పచ్చిమిర్చిని చీల్చి పెట్టుకోవాలండి. మధ్యలోకి చీలిక పెట్టుకున్న పచ్చిమిరకాయలు వేసి వేయించాలి. పచ్చిమిర్చి వేగాక ఇందులో మనం జాజికాయని దంచి పెట్టుకున్నాం కదండి, ఆ పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించాలి. ముందుగానే నేను బాస్మతి రైస్ని కడిగి శుభ్రంగా కడిగి వాటర్ పోసి నానబెట్టుకున్నానండి. ఒక వన్ అవర్ ముందే నానబెట్టుకున్నాను. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయినాయి కదండి. ఇందులో కొంచెం కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. కరివేపాకు వేగిన తర్వాత ఇందులో మనం కోసి పెట్టుకున్న టమాటో ముక్కలు వేసుకోవాలి.
ఇందులో కొంచెం బిర్యానీ ఆకు వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వీటన్నింటినీ ఒకసారి కలిపి బాగా వేగనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇందులో మనం పక్కన పెట్టుకున్న జీడిపప్పు పలుకులను తీసుకు వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులో కొంచెం పుదీనా వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర తరుగు వేసుకోవాలి. కొంచెం కారం వేసుకోవాలి. నేను ఈ గ్లాస్తో రైస్ తీసుకున్నానండి. ఒక గ్లాస్కి ఒకటిన్నర వాటర్ సరిపోతాయి. వాటర్ పోసుకుని ఇలా ఒకసారి మొత్తాన్ని కలుపుకొని మూత పెట్టేయండి. మనం నానబెట్టుకున్న రైస్ని ఇలా స్ట్రైనర్తో వడకట్టుకోవాలండి. చూడండి, వాటర్ బాగా మరుగుతున్నాయి కదా, ఈ మరుగుతున్న దాంట్లో వడకట్టుకున్న రైస్ వేయాలి. రైస్ మొత్తాన్ని ఇలా వేసేసి ఇలా రైస్ వేసుకున్న తర్వాత గరిటెతో ఒకసారి తిప్పి మూత పెట్టేయండి. స్టవ్ని సిమ్లోకి చేంజ్ చేసుకుని సిమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి, లేదంటే మాడిపోతుందండి అడుగు. చక్కగా ఒక టెన్ మినిట్స్ తర్వాత తీసి చూడండి, చక్కగా నీట్గా కుక్ అయిపోయింది. వాటర్ మనం కరెక్ట్గా పోసుకుంటే చక్కగా కుక్ అవుతుందండి, లేదంటే చిమిడిపోవడం అలా జరుగుతుంది.
అంతేనండి, ఎంతో రుచికరమైన ఆంధ్ర పులావ్ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఎలా ఉందో మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.